సువిశాలమైన ఈ దేశం పచ్చదనంతో విలసిల్లుతుంది. తెల్లని మేఘాలు వర్షిస్తుంటే నా దేశం త్రివర్ణ పతాకమై ఎగురుతుంది. ప్రపంచానికి శాంతి సందేశం ఇచ్చిన, మౌనంతో పోరాటం చేసి ఒక దేశానికే స్వతంత్రం తీసుకురావచ్చని చెప్పిన మహాత్మా గాంధీ ఉంటే, నా దేశ పౌరుణ్ణి కొడితే ప్రాణాలు తీస్తాన్న భగత్ సింగ్, సుభాష్ చంద్ర బోసులు కూడా పుట్టింది ఈ నేల మీదనే. శాంతితో చెప్తాం, యుద్ధంతో చెప్తాం. ప్రపంచంలోనే అతి పెద్ద సైన్యం ఉన్న అతి తక్కువ దేశాలు నా భారతదేశం. అలాగే సైంటిస్టులు, సీఈఓలు, గూగుల్ సీఈఓ లాంటి అతి పెద్ద ప్రపంచానికి చెందిన సంస్థలన్నింటిలో ముఖ్యులుగా ఉండేది భారతీయులు. ప్రపంచంలో అతి పెద్ద మిసైల్ ఉన్న దేశం కూడా భారతదేశం. సైంటిస్టులు ఉంటారు, అలాగే సైనికులు ఉంటారు. ప్రపంచానికి వ్యవసాయాన్ని నేర్పిన శాస్త్రవేత్తలు ఎవరంటే భారతీయ వ్యవసాయం చేసేటువంటి ఎందరో మహానుభావులు. ఇలాంటి నా దేశం ఈ రోజు గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటుంది. ఒక గాంధీ స్వతంత్రం తీసుకొస్తే, ఒక అంబేద్కర్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చాడు. ఒక వ్యక్తి తన మొత్తం ఆస్తిని స్వతంత్రానికి దారపోసిన నెహ్రూ, పండిత్, ఇలాంటి ముగ్గురు మహోన్నత వ్యక్తుల ద్వారా ఈ రోజు మనం అందరం ఇక్కడ స్వతంత్రంగా జరుపుకున్నాం. ఈ గణతంత్ర దినోత్సవాన్ని సందర్భం పురస్కరించుకొని ఈ పాఠశాల యొక్క ప్రిన్సిపాల్ అయినటువంటి పి లక్ష్మీనారాయణ సార్ గారిని ఈ రోజు జరుగుతున్నటువంటి సభకి.